స్పైసెస్ ధనియాల పొడి, జీరా పొడి, కారం, పసుపు, సాల్ట్ ఇవి మాత్రమే వీళ్ళు యాడ్ చేస్తారండి. అసలు వీళ్ళు ఓన్ ప్రిపరేషన్ అన్నమాట. వేరే బయట ఏ స్పైసెస్ను వీళ్ళు యూజ్ చేయరు. జీరా పొడిని కూడా యూజ్ చేస్తారు. క్వాలిటీ పరంగా, క్వాంటిటీ పరంగా చాలా హైజెనిక్గా వీళ్ళు కుక్ చేస్తారు. బిర్యానీ మేకింగ్ ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో కంప్లీట్గా నేను మెన్షన్ చేశాను. ఇది చూసి మీరు హౌస్లో కూడా ట్రై చేయొచ్చు. ఒక్కసారి తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. అంతేకాదు, మీరు బిర్యానీ మేకింగ్ చేసుకోవడానికి కావాల్సిన టిప్స్ను కూడా దీనిలో నేను మెన్షన్ చేశాను. కన్ఫామ్గా ప్రతి ఒక్క టిప్ని మీరు ఫాలో చేయండి. నెంబర్ 1 బిర్యానీని మీరే కుక్ చేసుకోవచ్చు. సో ఈయన పేరు, చెఫ్ పేరు వచ్చేసి అజయ్ అండి. నెంబర్ 1గా కుక్ చేస్తున్నారు. ఈయన 6 ఇయర్స్ ఆఫ్ అబుదాబీలో వర్క్ చేశారు. సో ఆ స్టైల్లోనే కుక్ చేస్తున్నారనమాట. నెంబర్ 1 టేస్ట్ని అయితే అందిస్తున్నారు. వీళ్ళ స్టాల్ భీమవరం రుచులు సంగం డైరీ ఆపోజిట్లోనే BRTS road food కోర్ట్లో ఉంటుంది. ఒక్కసారి విజిట్ చేయండి. వీళ్ళు క్యాటరింగ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. మీ ఫంక్షన్స్ ఏమున్నా కూడా వీళ్ళకి ఆర్డర్ ఇవ్వచ్చు. కానీ ఫస్ట్ మీరు ఆ స్టాల్కి అయితే విజిట్ చేసి బిర్యానీ టేస్ట్ చేసిన తర్వాతే వీళ్ళకి ఆర్డర్ అయితే ఇవ్వండి. ఎందుకంటే అంత నెంబర్ 1 టేస్ట్ అయితే అందించేస్తున్నారు. మస్ట్ అండ్ షుడ్గా మీరు ఒక్కసారి వీళ్ళ స్టాల్ని విజిట్ చేసి వీళ్ళ బిర్యానీని టేస్ట్ చేయండి. ఇక్కడ చాలా హైజెనిక్గా ప్రతి ఒక్క విషయాన్ని మనకు కంప్లీటెడ్గా వీళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇప్పుడు జాయింట్స్లో కూడా మైదా ప్లస్ కార్న్ఫ్లోర్ యాడ్ చేస్తున్నారు. అలాగే ఎగ్ వైట్ని మాత్రమే యూస్ చేస్తున్నారు మిక్స్ చేయడానికి. ఎగ్ వైట్ ఎందుకు యూస్ చేస్తున్నారు, ఎల్లో ఎందుకు యూస్ చేయట్లేదు అని నేను అడిగినప్పుడు ఎల్లో యూస్ చేయడం వల్ల ఆయిల్ అనేది పాడవుతుందంటండి. స్పైసెస్ని కూడా మనం కుక్ చేసేటప్పుడు లో ఫ్లేమ్లోనే కుక్ చేయడం ద్వారా స్పైసెస్ ఒరిజినాలిటీ అనేది అలాగే ఉంటుందంట. సో అవి మాడిపోకుండా చాలా నిదానమైన లో ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఆనియన్స్ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా అలానే కుక్ చేసుకోవాలి. సో ఆనియన్స్ని ఇలా నిదానంగా కుక్ చేసిన తర్వాత దానిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నిదానంగా అలా మెల్ట్ చేసుకోవాలి. అలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వాటిని నిదానంగా స్లో ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుతూ కుక్ చేయాలి. ఇలా స్వచ్ఛమైన పూస నెయ్యి మాత్రమే యూస్ చేస్తున్నారు. ఇక్కడ చూపిస్తున్న గ్రీన్ పేస్ట్ అండి, ఇది యాడ్ చేశారు. ఈ గ్రీన్ పేస్ట్లో ఏవేవి ఉంటాయో ఈ వీడియోలో కూడా నేను మెన్షన్ చేశాను. సో ఇది వచ్చి హోల్ గరం మసాలా అన్నమాట. మనం బిర్యానీలో వాడే మసాలానే చెక్క, లవంగ, అలానే ఇలాచి, ఇవన్నీ స్టార్ ఆనియన్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో వీటిని కంప్లీటెడ్గా వీడియోని మనకు చూపించారు. సో అజయ్ గారు చాలా ప్రొఫెషనల్ కుక్ అండి. ఈయన చాలా నెంబర్ 1గా కుక్ చేస్తున్నారు. వీళ్ళ టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంది. నేను చెప్పడం కాదండి, మీరు ఒక్కసారి భీమవరం రుచులు ఒక్కసారి ట్రై చేసి చూడండి. వీళ్ళ కారం కూడా వీళ్ళు ఓన్గా పట్టిస్తారంట కారం. సో కారం కలర్ కూడా చూడండి మీరు ఎలా ఉందో, అసలు స్పైసీయస్గా చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. వీళ్ళు వాడే ప్రతి ఒక్కటి చాలా హైజెనిక్గా. చికెన్ని కుక్ చేయడం కూడా చూపించారండి నాకు. అసలు ఆ చికెన్ని వాష్ చేయడం చూపించారు. చికెన్ని వాష్ చేయడానికి వీళ్ళు సాల్ట్ అంటే కళ్ళ ఉప్పు ఉంటుంది కదా, కళ్ళ ఉప్పు ప్లస్ లెమన్ జ్యూస్ యూస్ చేసి వాష్ చేస్తున్నారు. అది కూడా 4 టైమ్స్ వాష్ చేస్తున్నారు. చాలా హైజెనిక్గా ఉంది. దీనిలో పెరుగు యాడ్ చేసుకున్నప్పుడు ఈ మిల్టర్లో చాలా నిదానంగా దాన్ని అనేది మనం పెరుగుని బీట్ చేసుకోవాలండి. ఫస్ట్ బీట్ చేసుకోవడం వల్ల పెరుగు విరిగిపోదు. లో ఫ్లేమ్ మీద అలా మిక్స్ చేసుకోవాలి. దానిలో మీరు మిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అసలు బిర్యానీ దమ్ముకు కావాల్సిన ప్రాసెస్ ఇంత కంప్లీట్గా ఇంత పర్ఫెక్ట్గా ఇలా ఉంటుంది. మీరు ఈ కలర్ని కూడా చూడొచ్చు. ఎటువంటి ఫుడ్ కలర్స్ కానీ టేస్టింగ్ సాల్ట్స్ కానీ వీళ్ళు యూస్ చేయరు. అదే వీళ్ళ ప్రత్యేకత. తిన్నవాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉండాలి అనే ఉద్దేశంతో ఇలా చేస్తున్నారంట. ఇప్పుడు మీరు చూస్తుంది రైస్ బాయిల్ చేయడానికి అనమాట. హోల్ గరం మసాలా వేసి ఆనియన్స్ ప్లస్ మిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశారు. సో ఈ బిర్యానీ ఈ స్పైసెస్ ఏవైతే ఉన్నాయో వాటిని నిదానంగా కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ మీదే కుక్ చేసుకోవాలి. సో అలా మీకు ఆయిల్ అనేది పైకి ఎలా అయితే ఇది పైకి అలా వస్తుంది ఆయిల్, అలా ఆయిల్ వచ్చినప్పుడు ఆయిల్ని వచ్చినప్పుడు మనకి మసాలా అనేది పర్ఫెక్ట్గా కుక్ అయినట్టు అనమాట. సో అలా పర్ఫెక్ట్గా కుక్ అయిన తర్వాత వీళ్ళు బాస్మతి రైస్ గురించి కూడా అజయ్ గారు మనకి ఎక్స్ప్లెయిన్ చేశారండి. 2 years back basmati రైస్ని మాత్రమే వీళ్ళు యూస్ చేస్తారు. అందుకే అంత కంప్లీటెడ్గా మీకు క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది బాస్మతి రైస్ది. సో మీరు లెగ్ పీసెస్ ఇక్కడ చూడొచ్చు ఎంత ట్రెండీగా ఉన్నాయో. పైన క్రిస్పీగా లోపల జ్యూసీగా ఉంటుందండి. వీళ్ళ లెగ్ పీస్ నేను టేస్ట్ చేశాను, చాలా బాగుంది. సో ఇది బిర్యానీ వాటర్ అనమాట. అంటే రైస్ యాడ్ చేయడానికి అలా రైస్ యాడ్ చేసేస్తారు. తనేనండి చెఫ్.
ఇట్లా వచ్చేసి దీనిలోనే మనకి చికెన్ని యాడ్ చేశారు. చికెన్ని యాడ్ చేసి ఆ మసాలాలో అలా స్మూత్గా మసాజ్ చేస్తారు. స్మూత్గా మసాజ్ చేసి స్టవ్ ఆఫ్ చేసేస్తారండి. స్టవ్ ఆఫ్ చేసేసి కలర్ చూడండి ఎంత లుకింగ్ గుడ్డో. దీనిలో అసలు ఎటువంటి కలర్స్ అనేది యూజ్ చేయలేదు. న్యాచురల్ కారం, పసుపు వీటి ద్వారానే వీళ్ళ కలర్ని అనేది క్రియేట్ చేయగలిగారు. చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. వీళ్ళ ఫుడ్ అయితే నేను టేస్ట్ చేశాను. బిర్యానీ అదుర్స్ అనమాట. వీళ్ళ దగ్గర France biryani, chicken dum biryani, chicken fry biryani, chicken joint biryani, అలాగే సండే రోజు మటన్ బిర్యానీ కూడా అవైలబుల్గా ఉంటుంది. ఒరిజినల్ బాస్మతినే యూస్ చేస్తున్నారు. అది కూడా 2 అవర్స్ అనేది వీటిని నానబెడుతున్నారనమాట. దాని ద్వారా మంచి క్వాలిటీ అనేది వస్తుందంట, రైస్కి రిచ్నెస్ అనేది వస్తుందంట. సో ఇదే విధంగా ఇప్పుడు ఆ కారం, ఆ మసాలాని అట్లా రైస్ మీద స్ప్రెడ్ చేయడం ద్వారా అదే కలర్ అనమాట. ఇంకా ఎటువంటి ఫుడ్ కలర్ అనేది వీళ్ళు యూజ్ చేయలేదు. సో బిర్యానీ మసాలా అడుగంటకుండా దానిలో ఏంటంటే కొరియాండర్ అండ్ మింట్ లీవ్స్ వేసి మిక్స్ చేస్తే మీకు బిర్యానీ అనేది అడుగంటకుండా ఉంటుంది. అలాగే రైస్ వాటర్ కుక్ చేసిన వాటర్ను కూడా దాని మీద మసాజ్ చేసిన చికెన్ మీద వేయడం వల్ల అది అప్పటికే హాఫ్ కుక్ అయిపోతుంది. ఈ విధంగా లేయర్ బై లేయర్ వేసుకుంటున్నారు. బాస్మతి రైస్ సైజ్ కూడా మనకు చూపించారు అజయ్ గారు. సో దాని మీద గీ కూడా ఫుల్లీ లోడెడ్. వీళ్ళు చాలా క్వాంటిటీ 50 kgs of బిర్యానీని ప్రిపేర్ చేస్తారు. అది చాలా క్వాంటిటీలో ప్రిపేర్ చేస్తారు. క్వాలిటీ క్వాంటిటీ పరంగా నెంబర్ 1గా ఉంటుంది. చాలా స్పీడ్గా సేల్ అయిపోతుంది వీళ్ళ దగ్గర బిర్యానీ కూడా. ఒక్కసారి టేస్ట్ చేసిన వాళ్ళు రిపీటెడ్గా వీళ్ళ స్టాల్కి అయితే విజిట్ చేయడం నేను గమనించాను. సో చాలా అయితే చాలా టేస్టీగా ఉంది. మీరు మీ ఇళ్ళలో ఉండే ఫంక్షన్స్కి కానీ పార్టీస్కి కానీ ఏ ఆర్డర్ కావాలన్నా వీళ్ళు ప్రిపేర్ చేసి ఇవ్వగలరు. అలాగే నాన్ వెజ్ ఒకటే కాదండి, వెజ్ కూడా వీళ్ళు ప్రిపేర్ చేసి ఇస్తారు. మీకు అది వచ్చేసి కలర్ కాదండి, ఆ మసాజ్ ఆయిల్ ఉంది కదా, ఆ మసాలాల ఆయిల్, ఆయిల్ని తీసి ఆయిల్ని మిక్స్ చేసి ఆ విధంగా కలర్లా యూస్ చేస్తారు. అంతేగాని ఎటువంటి కలర్స్ కానీ టేస్టింగ్ సాల్ట్స్ కానీ వీళ్ళు యూస్ చేయరనమాట. కంప్లీట్ బిర్యానీని మీకు నేను చూపించాను. దాన్ని ఆవిరి దమ్ చేసినప్పుడు ఆవిరి అనేది బయటికి పోకుండా ఈ విధానంగా కవర్ చేస్తారు. సో దానివల్ల ఏంటంటే రైస్ అనేది బిర్యానీ అనేది ఈవెన్గా కుక్ అవుతుందన్నమాట. చాలా టేస్టీగా ఉంది బిర్యానీ. మీరు ఒక్కసారి మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. మీకు ఏ ఏ మసాలాలు యూస్ చేశారు అనేది కూడా నేను వీడియో కంప్లీటెడ్గా మీకు దీనిలో చూపించాను. సో అదే విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యూస్ చేశారు. అది కూడా వీళ్ళ ఓన్ ప్రిపరేషనే అనమాట.
ఏ మసాలాలు కానీ బయట నుంచి వీళ్ళైతే పర్చేస్ చేయరండి. సో ఓన్గా ప్రిపేర్ చేసుకుంటారు. అంతేకాదు, చాలామంది బిర్యానీలో బిర్యానీ ఎసెన్షియల్ అని ఒక లిక్విడ్ యూస్ చేస్తారు, దానివల్ల స్మెల్ వస్తుంది. కానీ వీళ్ళు అది కూడా యూస్ చేయలేదండి. న్యాచురల్గా కుక్ చేశారు. న్యాచురల్గా ఫుల్లీ టేస్టెడ్గా ఒరిజినల్ స్పైసెస్తో కుక్ చేశారు. అవన్నీ కూడా మీకు కంప్లీట్గా ఈ వీడియోలో చూపించాను. సో ఈ బిర్యానీని మీరు మస్ట్ అండ్ షుడ్గా ఒకసారి ట్రై చేయండి. వీళ్ళు లెగ్ పీసెస్ చూడండి ఎలా ఉన్నాయో. దీనిలో ఫుల్లీ లోడెడ్గా మీకు కాజు అయితే మెన్షన్ చేశారు. అలాగే ఫ్రాన్స్ బిర్యానీ కోసం ఫ్రాన్స్ని కూడా కుక్ చేసి ఉంచారు. ఇది ఫ్రాన్స్ అండి, ఫ్రాన్స్ అన్నమాట. సో ఇక్కడ చూపిస్తున్నది వచ్చేసి మీకు చికెన్ ఫ్రై అన్నమాట. డీప్ ఫ్రై రోస్టెడ్ ఉంటుంది కదా అది. ఇది వచ్చేసి చికెన్ అన్నమాట. సో ఈ స్టైల్ ఆఫ్ బిర్యానీస్ వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉంటాయి. మరో ఒకసారి చెప్తున్నానండి, BRTS road Bhimavaram రుచులు, ఇదేనండి మన అజయ్ గారి stall. So number 1 quality, quantity అన్ని విధాల నెంబర్ 1గా ఉంది. మస్ట్ అండ్ షుడ్గా ఈ ప్లేస్ని అయితే ఒక్కసారి విజిట్ చేసి టేస్ట్ చేసి చూడండి. టేస్ట్ నచ్చితేనే మనకు కామెంట్ చేయండి. కన్ఫామ్గా ఒక్కసారి అయితే ఈ స్టాల్ని విజిట్ చేయండి. సూపర్ టేస్ట్గా ఉంది. నేను టేస్ట్ చేశాను. ఆ టేస్ట్ చేసిన వీడియోని కూడా మీకు మెన్షన్ చేస్తాను. సో అది కూడా చూడండి. బిర్యానీ క్వాలిటీ ఎలా ఉంది, క్వాంటిటీ ఎలా ఉంది కంప్లీటెడ్గా ఈ వీడియోలో చూపించాను. ఈ వీడియో చూసి మీరు హౌస్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అంత క్లియర్గా అనేది మీకు నేను వీడియో చూపించాను. సో చూడండి బిర్యానీ రైస్ ఎంత బాగుందో. వీళ్ళు 2 years back basmati rice use చేయడం వల్ల రైస్ సైజ్ కూడా చాలా పెద్దగా ఉంది, చాలా క్వాలిటీగా ఉంది. అంతేకాకుండా రైస్ చాలా స్మూత్గా ఉంటుందండి. రైస్ చాలా రిచ్ లుక్ అనేది ఉంటుంది. వీళ్ళ స్పైసెస్ వల్ల, వీళ్ళు ఒరిజినల్ గీ యూస్ చేయడం వల్ల పూస పూసగా ఉంటుంది నెయ్యి అంటారు కదా, ఆ నెయ్యిని మాత్రమే వీళ్ళు యూస్ చేస్తారు. వీళ్ళ దగ్గర స్టార్టింగ్ దమ్ బిర్యానీ వచ్చేసి 130 రూపీస్ నుంచి ఉంటుందండి. 130 రూపీస్కే స్టార్టింగ్ దమ్ బిర్యానీ ఇచ్చేస్తారు. అక్కడి నుంచి మీకు dum biryani, roast biryani, fry piece biryani, prawns biryani, mutton biryani, all varieties of biryani ఉంటాయి. ఆర్డర్స్ పైన క్యాటరింగ్ కూడా చేస్తారు. వీళ్ళ ఫోన్ నెంబర్, కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను డీపీలో మెన్షన్ చేసేస్తాను, కన్ఫామ్గా చూడండి. మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి whatson vijayawada. అలాగే మన ఇన్స్టాగ్రామ్ ఛానల్ whatson vijayawadaను కూడా ఫాలో చేయండి. ఫేస్బుక్ పేజ్ సోహెల్ సిన్హాను కూడా ఫాలో చేయండి. Thank you and bye friends. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాడు మీ GVR. Thank you, thank you very much friends. Please support అందించండి. Thank you, bye friends, see you again, bye bye.